విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి, మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడి. విద్యుత్ బీసీ ఉద్యోగుల సంఘం డైరీ ఆవిష్కరణ. సో మీరు చూసుకుంటే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ఏపీ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం డైరీ క్యాలెండర్ని అయితే ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో సంతృప్త స్థాయి పెంచేలా ఉద్యోగుల విధులు నిర్వహించాలని, ఉద్యోగులపై ఉన్న ఒత్తిడిని తగ్గించేందుకు ముఖ్యమంత్రి అనుమతితో త్వరలో పోస్టుల భర్తీ చేస్తాం. మెడికల్ ఇన్సూరెన్స్ పరిమితికి సంబంధించిన సమస్యల పరిష్కారం ప్రయత్నిస్తాం. విద్యుత్ ఉద్యోగుల డిమాండ్లు 90% పైగా పరిష్కరించాం. గత వైకాపా ప్రభుత్వం ధ్వంసం చేసిన విద్యుత్ వ్యవస్థను గాడిలో పెడుతున్నాం. తొలిసారిగా ట్రూ డౌన్ చేసి విద్యుత్ ఛార్జీలు తగ్గించాం. రాష్ట్రంలో అందుబాటులో ఉన్న వనరుల ద్వారా పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి చేసేలా చర్యలు చేపట్టాం. దీనివల్ల బహిరంగ మార్కెట్లో అధిక ధరకు విద్యుత్ కొనుగోలు తగ్గాయి అన్నారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి మొత్తం సమస్యలన్నీ పరిష్కరించేందుకైతే ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మంత్రి గారు అయితే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి.